హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి రోజు ఒట్టిసీయలు చూపించినాను కదా, ఈరోజు అయితే కర్రీ అయితే కూర అయితే ఎలా చేసేది అయితే నా స్టైల్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు రోజు చూసి చూసి బోరు కొట్టింది కదా, రోజు వట్టి సీయలు వట్టి తునకలు ఇలా అన్నీ చాలా వీడియోస్ పెట్టినాను అనమాట. ఈరోజు నుండి నేను డైలీ మేము అప్పుడప్పుడు ఇలా ఒట్టి సీలు కూర చేసుకుంటాం అనమాట. చూసే వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, ఏంది మా రోజు ఈ సీలే పెడుతుందని, కానీ టేస్ట్ బాగుంటాయండి. మీరు వీటిని చేసుకోరు కాబట్టి మీకు చూసే వాళ్ళకి అలా అనిపించచ్చు, కానీ మేము చేసుకుంటాం కాబట్టి మాకు అలవాటు అనమాట. ఇవి మేకపోతు సీలే అండి, మరి ఏంటో కాదు, మళ్ళీ ఏం సీలో ఏమో అనుకున్నారు. మేకపోతు సీలు కోసిన తర్వాత ఇలా ఎండబెట్టుకొని మేము కూర చేసుకుంటాం కదా. ఈ ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ అండి ఇవి వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని ఎంకలు తీసుకున్నాను, కొట్టి కొన్ని కండలు తీసుకున్నాను అనమాట. ఎంకలు వచ్చేసి ఎంకలు సపరేట్గా ఉడకబెట్టుకోవాలండి, దంచకూడదు అనమాట. అవి నలిగిపోతాయి కదా దంచితే. అవి కడిగేసి ఒక 2 సార్లు పొయ్యి మీద అయితే వేసేసినాను అనమాట. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను, అవి కట్ చేసి పెట్టినాను. ఈ ఒట్టి సీళ్ళలోకి మసాలా అండి, ఇవి ఎర్రగడ్డలు వేసి చేస్తున్నాను అనమాట. మామూలుగా కొంచెం కారం, కొబ్బరి పొడి ఆల్రెడీ మిక్సీ పట్టిందనమాట, అది ధనియాల పొడి, ఒక 6 తెల్లవాయలు, కొంచెం ఉప్పు పసుపు. ఉప్పు పసుపు ఆల్రెడీ మేము సాల్టు ఇది ఎండబెట్టేటప్పుడు సీయలు వేస్తామన్నమాట, అందుకే నేను కొంచెం లైట్గా వేసినాను. చూడండి, ఆ ఎంకలలో నేను ఏం వేయలేదు, కానీ పసుపు వేసిందా కొంచెం ఎల్లో కలర్లో ఉడికేసరికి వచ్చేసినాయి అనమాట. అవి అక్కడ పొయ్యి మీద వేసేసి వచ్చినాను, ఎంకలు ఉడుకుతున్నాయి అనమాట. ఈ లోపల ఇవన్నీ దంచేసుకుంటున్నాను నేను. ఫస్ట్ వచ్చేసి కారం పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఉప్పు పసుపు అన్నీ వేసి దంచుతున్నాను అనమాట. ఇలా బాగా దంచిన తర్వాత తెల్లవాయలంతా ఆ పుట్టు తీసేసుకుని అవి కూడా వేసేసినాను. బాగా మెత్తగా మెదిగిన తర్వాత వట్టిసీలు వేసి దంచుకోవాలండి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా మంచిది అనమాట. ఐరన్ కాల్షియం పుష్కలంగా ఉంటాయి అన్నమాట. కొవ్వు సీలు కూడా పక్కన ఉంటాయి అన్నమాట. అవి లైట్గా వంకాయలల్లో అట్లా వేసుకొని చేసుకునే బాగుంటాయి. ఇవి దీనిలో కొవ్వు ఏమి ఉండదు అనమాట. మనం ఆల్రెడీ ఎండకి ఎండబెట్టింటాం కదా, ఉన్నా కూడా ఆడన్నా కరిగిపోతుంది అనమాట, కొవ్వు ఏమి ఉండదు. జస్ట్ మనం ఆయిల్ వేసుకొని చేసుకోవాల్సిందే. ఆ ఎర్రగడ్డలు అన్నీ వేసి మెత్తగా మెదిగిన తర్వాత ఈ ఒట్టి సీలు కూడా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకొని చేసుకోవడం వల్ల ముక్క తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుందండి. పులుసులో ఈ ముక్క అనేది కలుస్తుంది అనమాట. కొంచెము మరీ మెత్తగా దంచుకోవద్దు, ఒక సీ వచ్చేసి 2 తునకలు 3 తునకలు అలా కొంచెం అలా అయ్యే విధంగా దంచుకోవాలన్నమాట. మా అవ్వ చనిపోయి ఆడుందో మా అవ్వ కోసం ఈ సపరేట్గా మెత్తగా ఉడకబెట్టి చేసేవాళ్ళం అనమాట. సంగట్లు అద్దుకొని తినేది మా అవ్వ తలుచుకొని పాపం. మా అవ్వ మా రెడ్డి పుట్టిన తర్వాత చనిపోయింది. అంతకుముందు మెత్తగా ఉడకబెట్టి నేనైతే మా అవ్వకు బాగా చేసి పెడతాననేది అదే పనిగా ఒట్టిసీలు చేసిన యాడ్ చేసి నా కాడికి కూడా 2-3 సార్లు వచ్చింది అనమాట. మా అవ్వ కొంచెం పళ్ళు లేదని మెత్తగా నేను బాగా ఉడకబెట్టి ఇచ్చేదాన్ని, తినేదనమాట.
నాకు ఇలా ఒట్టిసీలు చేసినప్పుడల్లా మా ఇవే గుర్తుకొచ్చేది. ఇక్కడ వచ్చేసి ఇంకా అలా దంచిన మసాలాను మొత్తం అంతా ప్లేట్లోకి తీసేసుకొని సీయలు ఇంకా 7 ఎంకలు అయితే ఆల్రెడీ పొయ్యి మీద వేసేసినాను కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఇంకా ఈ ఎంకలన్నీ నాకు ఆల్రెడీ ఇక్కడ పప్పు కుక్కర్ అయితే లేదండి, విజిల్ వచ్చే కుక్కర్ అయితే లేదనమాట. అందుకే నేను సెరవలోనే వేసాను అనమాట. వీటిని ఎంతమంది సెరవలు అంటారు ఫ్రెండ్స్, కొందరు పాత్రలు అంటారు, బోకులు అంటారు, ఇవి గిన్నెలు అంటారు. నేను వచ్చేసి వీటిని సెరవలు అంటామన్నమాట. ఇంకా చెంబులు తెల్లెలు అవి ఉంటాయి కదా, వాటిని బోకులు అంటాము. ఈ పదం ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఆ పదం అనాలను అంటే ఎలా ఫీల్ అవుతారని నేను ఒక్కోసారి పాత్రలు సామాన్లు ఇలా వాడతాను అనమాట. ఇంకా మామూలుగా అయితే బోకులే అంటాం, వీటిని మేము సెరవలు అంటాం అనమాట. వాటిలో వేసేసినాను, లైట్గా ఉప్పు కూడా వేసినాను అనమాట. ఆల్రెడీ సీలల్లో కొంచెం సాల్ట్ పర్సంటేజ్ ఉంటుంది అనమాట, అందుకే తక్కువ వేసినాను. ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకొని చేసుకొని ఈ వట్టి సీలు దీంట్లోనే కదండి, వంకాయ పులుసులో చేసుకోవచ్చు, పప్పు ఉడకబెట్టిన తర్వాత ఎంకల పక్కన ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, మునక్కాయ పులుసులో వేసుకోవచ్చు, చేపలలో వేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా ఉల్లగడ్డ పులుసులో వేసుకోవచ్చు. ఇలా వేటిలైనా వేసుకొని చేసుకుంటారు అనమాట. భలే టేస్ట్గా ఉంటాయి. కొన్ని అలా సర్ది వచ్చేదానికి రకరకాలుగా వేసుకొని చేసుకుంటారు. ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత 4 వంకాయలు కోసేసుకున్నామంటే బాగుంటాయి అన్నమాట. నేను ఇప్పుడు ఎర్రగడ్డలు వేసి చేస్తున్నాను. ఈ లోపు ఇది పొయ్యి మీద వేసేసుకున్నాను. మా చిన్నోని ఉయ్యాల్లో నిద్రపిచ్చేసి ఈ పని అయితే చేసినాను అనమాట. ఇవి పొయ్యి మీద వేస్తానే మా చిన్నోడు లేచినాడు. ఇలా పొయ్యి మీద పెట్టేసి చిన్నోనికి స్నానం అంతా చేపించుకొని వచ్చినాను అనమాట. లోపల ఒక చిన్న ఎర్రగడ్డ మళ్ళీ కోసినాను అనమాట. కట్ చేసినాను, పైన వేసినామంటే కొంచెం బాగుంటుంది. అంటే మొత్తం సీల్ బాగా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం పులుసు ఉందనంగా ఆ ఎర్రగడ్డ అయితే కోసేసి వేయాలన్నమాట. ఉడికిపోయింది అనమాట సీయ. వాళ్ళ టేస్ట్ అండి చూడండి. ఆ ముక్కలు కొంచెం చెదిరి అలా పులుసులో కదిలాయన్నమాట. సూపర్ టేస్ట్ అనమాట. చపాతీలేకి ఒట్టి సీలు పూరి అయితే భలే ఉంటుంది అనమాట. సంగటిలేకైనా మధ్యాహ్నం సంగటి చేసినాను అనేసి రాత్రికి అన్నమే చేస్తున్నాను. ఇలా పిల్లలకు కలిపి పెట్టేసినామంటే వాళ్ళు తినకపోయినా తింటారనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. షార్ట్లో చూపిస్తున్నాను అనమాట, ఎక్కువ లెంత్ అయితే వీడియో నేను పెట్టలేదు. తొందరగా తొందరగా మీరు చూడొచ్చు అనేసి కొందరు ఎక్కువ ఈ మధ్య నేను ప్రతి వీడియో కూడా లెంత్ ఎక్కువ పెట్టలేదు అనమాట, కట్ చేసి షార్ట్గానే పెడుతున్నాను. ఇక్కడైతే చూడండి కొంచెం పులుసు ఉండంగా అవి ఎర్రగడ్డ అయితే వేసినాను. ఇంకా మంట ఆఫ్ చేసేయాలన్నమాట. ఆ వేడికి ఆ ఎర్రగడ్డ అనేది ఉడికిపోతుంది. మరి ఎక్కువ ఉడకబెట్టేసినామంటే ఎర్రగడ్డ అయితే పులుసులో కలిసిపోతుంది అనమాట. అలా ఒక్క మంట ఉడకబెట్టేసి ఆఫ్ చేసుకోవాలి. అంతే, వట్టి seelapulusu రెడీ అనమాట. అన్నం కూడా వేడి వేడి అన్నం చేసేసినాను. ఫస్ట్ అయినా అంటే మా పిల్లలకు పెడతాను అనమాట. మాకు ఈ కూర వచ్చేసి ఇప్పటికీ రేపటికి కూడా ఉంటుందండి. ఆ కొంచెం కూర కొంచెమే లైట్గా తింటామన్నమాట.
అంతే అనమాట ఒట్టి సీయల పులుసు కూర. మీలో ఎంతమందికి నచ్చిందో నా కూర లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కూర వచ్చేసి గిన్నెలోకి తీసేసి అన్నీ కడిగేస్తాను అనమాట. చూడండి, ఎర్రగడ్డ కూడా అక్కడక్కడ కనపడుతుంది కూడా. మా అక్క అయితే ఇంకా సూపర్గా చేస్తుంది అనమాట. అంతే అండి, వట్టి సీల పులుసు వేడి వేడి అన్నం అనమాట. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు అందరికీ thank you అండి. Thank you so much. Please friends, నన్ను కూడా కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కూర, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you, bye friends.